Hi, hello, welcome to Srinivasa Agriculture Land. మన బైక్ ఉంది కదా, ఈ బైక్ దగ్గర నుంచి మనకు ఇలా వెళ్ళి లెఫ్ట్ తిరిగితే అక్కడ village to village BT road ఉంటుంది. బీటీ రోడ్ నుంచి మనకు థర్డ్ బిట్ అవుతుంది. మనకైతే దారి మన బైక్ దగ్గర నుంచి చేసిస్తారు రైతులే. ఇప్పుడు ప్రజెంట్ కల్టివేషన్ లేదు కాబట్టి అలా ఉంది. అది రోడ్ అయితే చేసిస్తారు మనకు. ల్యాండ్ వచ్చేసి ఇది 1.5 ఎకర్, 1 ఎకరం 20 గుంటలు. మనకి ఇక్కడ నుంచి ఇదే హద్దు, ఈ హద్దు నుంచి స్ట్రైట్గా అక్కడ గట్టు ఉంది కదా, ఆ గట్టు దగ్గర నుంచి అట్లా స్ట్రైట్గా మనకు ఇక్కడ ఈ గట్టు దగ్గర నుంచి ఇట్లా స్ట్రైట్గా అక్కడ నుంచి అక్కడ వరకు, అక్కడ నుంచి ఇది నాలుగు మూలలు స్క్వేర్ కాకుండా కొంచెం ఇది రెక్టాంగిల్ ఉంటుంది, కొంచెం ఎల్, అక్కడ నుంచి కొంచెం ఎల్ ఉంటుంది. ఈ గట్టు నుంచి స్ట్రైట్ అన్నట్టు కంప్లీట్గా రెడ్ సాయిల్ ల్యాండ్. జనగామ జిల్లా నర్మెట మండల్, మండల్ హెడ్ క్వార్టర్స్కి కేవలం ఒక 5 కిలోమీటర్ల దూరంలో క్లియర్ టైటిల్ ప్రాపర్టీ, పక్కనే విలేజ్. మనం ఫామ్ హౌస్ కట్టుకోవడానికి కానీ తోట పెట్టుకోవడానికి అయితే చాలా అంటే చాలా బాగుంటుంది. Red soil land. Mandal to mandal highway road నుంచి జస్ట్ 1.5 km దూరంలో ఉంటుంది. పక్కనే మనకు village to village BT road ఉంటుంది. అక్కడ చెట్లు ఉన్నాయి కదా, అక్కడ నుంచి మనకు village to village BT road ఉంటుంది. బీటీ రోడ్ నుంచి మనకు థర్డ్ బిట్ అవుతుంది. ఇది వచ్చేసి రైతు దగ్గరనే ఉంది. దీనికి రైతు బంధు వస్తుంది, రైతు బీమా వస్తుంది, పిఎం కిసాన్ యోజన వస్తుంది. తెలంగాణ డిజిటల్ పాస్బుక్ అయితే ఆల్ టైటిల్ క్లియర్ తోటి ఉంది. దీనికి ఎకరానికి రైతు చెప్తున్న ధర 20 లక్షల రూపాయలు చెప్తా ఉన్నారు. కూర్చుంటే తగ్గే అవకాశం ఉంది. అక్కడ బైక్ వెళ్తుంది చూడండి, అది మనకు బీటీ రోడ్డు. అక్కడ నుంచి వెహికల్ వెళ్తుంది చూడండి, మనం చూడొచ్చు. అక్కడ కారు కూడా వెళ్తుంది. అది బీటీ రోడ్డు. బీటీ రోడ్ నుంచి మనకు థర్డ్ బిట్ అవుతుంది. పక్కనే విలేజ్ ఉంటుంది. ఇది తోటకు కానీ గెస్ట్ హౌస్ కానీ మంచి ఛాన్స్ ప్రాపర్టీ అనుకోవచ్చు. Red soil land. ఇందులో ఎటువంటి లిటిగేషన్ ప్రాబ్లమ్స్ అయితే లేవు. డైరెక్ట్ ఓనర్ నుంచి సేలింగ్ ఉందండి. ఎకరానికి 20 లక్షలు మాత్రమే చెప్తా ఉన్నారు, కూర్చుంటే తగ్గుతుంది. ఇది ఛాన్స్ ప్రాపర్టీ అనుకోవచ్చు.